ఏందమ్మా కుమారి, ఏంది అలా కూర్చున్నా? ఖాళీగా ఉండే మనిషివి కాదు కదా నువ్వు, రోజు చేనుకి వెళ్తావు కదా, ఎందుకమ్మా ఏమైందమ్మా అలా ఉన్నా దిగులుగా?
ఏం చెప్పనన్నా, చేనుకెళ్తే ఏడుపే తరుగు. చేలో మొత్తం దోమ పురుగు మొత్తం వ్యాపించేసింది. ఈ సంవత్సరం అన్నా పంటలు బాగా పండుతాయేమో, పిల్ల అప్పులు తీరుతాయేమో, పిల్లల భవిష్యత్తు అన్నా బాగుండిద్దని అనుకున్నాను. కానీ ప్రతి సంవత్సరం లాగే ఇప్పుడు కూడా అంతే అయిపోయింది. ఎన్ని రసాయనాలు వేసినా కానీ ఉపయోగం ఏమి లేదన్నా. ఇంక ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగే ఇలానే ఉండిద్ది, మన భవిష్యత్తు మారదు. దీనికి ఏమన్నా మార్గం ఉంటే చెప్పన్నా, నీకు తెలిసింది అదన్నా పాటిస్తాం మేము.
అమ్మా, ఎంతోమంది తెలియక రసాయనాలు వాడి ఇటు నేలని గుల్ల చేస్తున్నారు, ఆరోగ్యాల్ని దెబ్బతీసుకుంటున్నారమ్మా.
ఉమ్, ఉమ్,
పెట్టుబడి అయితే భారంగా మారిపోతుంది, లాభాలు లేకుండా అయిపోతుంది.
ఉమ్.
మన విజయ్ కుమార్ సార్ గారు మనలాంటి పేదలకి కొన్ని కషాయాలు, అస్త్రాలు వీటి మీద పరిశోధన చేసి మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన నేల తల్లి బాగుపడటానికి పిఎండిఎస్ అని కొన్ని రకాల పద్ధతులను మనకు నేర్పించారమ్మా. ఆ పద్ధతులను కనుక మనం పాటిస్తే కనుక మన నేల మారుతుంది, మన తలరాతలు కూడా మారిపోతాయి అమ్మా. నీకు ఆ కషాయాలు ఎలా తయారు చేసుకోవాలో అమ్మా, నీలాంటి బలహీనమైన ఆడవాళ్ళు ఎంతోమంది వేదన పడుతున్నారమ్మా. ఆ వాళ్ళ దగ్గర కలిసి మనం వాళ్ళని కలిసి వాళ్ళతో చెప్పి ఎలా కొన్ని కషాయాలు తయారు చేసుకోవాలో నీకు నేర్పుతానమ్మా. పదంపమ్మా.
సరే అన్న.
అమ్మా, మనం దశపర్ణి కషాయం అని ఒకటి తయారు చేసుకుందాం అమ్మా. ఆ దశపర్ణి కషాయం ఉపయోగాలు: ముందు సుడిదోమ, దాంతోపాటుగా చిన్న సన్న పురుగు, దీన్ని పూర్తిగా నిర్మూలిస్తుందమ్మా. ఇది వరిలో పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులు, పురుగు ఉద్రిక్తను బట్టి వారానికి ఒకసారి ఇలా స్ప్రే చేసుకుంటూ ఉంటే నీకు మరో ప్రత్యేకమైన ఎటువంటి రసాయనాల జోలి వెళ్లకుండానే, రూపాయి ఖర్చు కూడా లేకుండానే ఈ ఆకులన్నీ కూడా మన చేను చుట్టూ, మనం వెళ్ళే రోడ్డు పక్కన అటుపక్క ఇటుపక్క ఇవి మొలుస్తున్నాయమ్మ. ఈ దేవుడు మనకి ఉచితంగా ఇచ్చిన మూలికలమ్మ ఇవి. వీటి గురించి మనకు తెలియక ఏవోలే పిచ్చి మొక్కలు అనుకుంటున్నామమ్మా. ఇప్పుడు కామన్గా అందరి ఇళ్ళల్లో వేప చెట్టు, ఇదిగో మీ ఇంట్లో కూడా వేప చెట్టు ఉంది కదా, చక్కగా వేప ఉంది. ఈ వేపలో పురుగుని ఆపేటువంటి అజారిటిన్ అనే కెమికల్ ఉంటుందమ్మా ఇందులో. ఇది ఒక ఐదు కేజీలు తీసుకుందాము. అలానే జామ చెట్టు కూడా ఉంది కదమ్మా, ఇది కూడా పురుగుని దగ్గరకు రానిదమ్మా మీ పంట పొలానికి. జామాకు తీసుకుందాము. అలాగే టేకు చెట్లు కూడా ఇక్కడే ఉన్నాయమ్మా అన్నీ, నీకు టేకు చెట్లు ఉన్నాయి, టేకాకు కూడా తీసుకుందాము. మరి అదే విధముగా సీతాఫలం చెట్టు ఈ ఇంటి ఎదురే ఉందమ్మా, సీతాఫలం ఆకు, మరి చేను దగ్గర వాయువేలాకు, మరి అదేవిధంగా ఎన్ని రకాలు దొరికితే ఏదైనా ఆకుకి బెజ్జం పడకుండా పురుగు పట్టని ఆకులు కొన్ని ఉంటాయమ్మా. అవి ఆ వాయువేలాకనంగా అమ్మా మనం నిత్యం పూజించే తులసమ్మ, తులసి ఆకు తీసుకో అమ్మా. అదేవిధంగా దారిలో ఉన్నటువంటి జిల్లేడు ఆకు తీసుకో. ఇలా ఏ విధంగా అత్తాకోడలాకు మన గెనాల చుట్టూనే ఉంటుంది, అత్తాకోడలాకు తీసుకో. అలా పది రకాలు లేదు ఇన్ని రకాలు ఒక ఇరవై రకాల ఆకులు తీసుకున్నా ఆ ఇరవై ఆరు రకాల ఆకులు తీసుకొని ఆవు మూత్రం, మనకి ఆవు ఉంది కదమ్మా మీకు, ఆ ఆవు మూత్రం వేస్ట్గా పోకుండా ఒక కుంట తీసుకొని ఆ కుంటలోకి ఆవు మూత్రం నేరుగా వచ్చే విధంగా తీసుకొని అందులో ఒక ఇరవై లీటర్లు ఆవు మూత్రం తీసుకో. ఒక ఇరవై కాదమ్మా, ఎన్ని దొరికితే వీళ్ళు చెప్తే ఒక వంద లీటర్లు లేకపోతే నూట యాభై లీటర్లు అయినా అవి కొనేవి కాదు కదా, మన ఆవుయే కదా. ఎన్ని లీటర్లు దొరికితే అన్ని. కొద్దిగా ఆవు పేడ తీసుకో, ఒక పది కేజీలు సుమారు. వీటితోటి మనకు దశపర్ణి కషాయం తయారవుతుంది. మీ చేలో కాసిన మిరపకాయలు కోసుకురా, బాగా మంటగా ఉన్నాయి, ఎంత మంట పుడితే అంత మంచిది, ఘాటు ఘాటత్వం వచ్చింది అనమాట. అల్లం తీసుకో ఒక అర కేజీ, లేదు ఒక కేజీ తీసుకో అల్లం. చిన్నులపాయలు ఒక కేజీ తీసుకో, సొంటి ఒక అర కేజీ తీసుకో. పసుపు కొమ్ములు ఉన్నాయి కదా మీకు ఎనాని పెట్టావు కదా, ఆ పసుపు కొమ్ములు తీసుకో అమ్మా. పచ్చి పసుపు అయితే చాలా మంచిది, పసుపు పౌడర్ కన్నా కూడా కొమ్ములు కొమ్ములు తీసుకో. ఆ కొమ్ములు ఒక అర కేజీ సుమారు. ఇవన్నీ కూడా కలుపుకొని ఒక డ్రమ్ములో కలుపుకొని నలభై రోజులు పర్మిటేషన్ చేసుకొని నలభై రోజులు ఆ తర్వాత వడగట్టుకొని, ఆ వడగట్టుకున్న తర్వాత నాలుగు నెలలు నిలవ ఉంటుందమ్మా. అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇందులో నీకు ఖర్చు ఏముంది చూడు తల్లి. ఇక ముందుగా ఒక డ్రమ్ము తీసుకున్నాము. మరి ఈ డ్రమ్ము ఎలా ఉందో తెలియదు కదా, దీన్ని మనం ముందుగా శుభ్రపరుచుకుందాం అమ్మా ఈ డ్రమ్ముని. అమ్మా ఇలా
అన్న డ్రమ్ము కడిగావు కదా, ఇప్పుడు ఏం చేస్తావు? ఇందులో ఏమేమి వేస్తావు మరి?
అమ్మా ఇప్పుడు ముందుగా వెల్లుల్లి తీసుకుందాం అమ్మా. గోపి వెల్లుల్లి ఇందులో వేయ. అయితే ఇట్లా వెల్లుల్లి వెల్లుల్లిగా వేయకుండా కచ్చా పచ్చాగా మనం ఇలా దంచుకోవటం వల్ల పర్మిటేషన్ అనేది తొందరగా ఈజీగా జరుగుతుంది. కాబట్టి ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి గోపి. అమ్మా అల్లం తెచ్చేయమ్మా. చెప్పమ్మా. అమ్మా ఈ అల్లం కూడా మనం కొమ్ములు కొమ్ములుగా కాకుండా ఈ విధంగా కట్ చేసి వేసుకోవటం వల్ల పర్మిటేషన్ బాగా జరుగుతుంది.
చక్రవర్తి, పచ్చిమిర్చి.
ఈ పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకుని వేయాలి. ఈ ఘాటు ఎక్కువ ఉండటం వలన దోమ కానీ కానీ చేను జబ్బులు రాకుండా ఉంటుంది.
అవును చక్రవర్తి. గోపి, కర్ర తీసుకొని అవన్నీ సక్కంగా సవ్య దిశలో కలుపు. సవ్య దిశలో గడియారం ఎలా తిరుగుతుందో అలా సవ్య దిశలో గడియారం క్లాక్ వైజ్గా తిప్పాలి గోపి. నరసింహరావు గారు, మీరు ఆ పసుపు తీసుకోండి. నరసింహరావు గారు, ఈ పసుపు ఎక్కడిది? ఇది
మా చేలో అదేనండి.
అంటే పచ్చి పసుపే ఇది, కొమ్ములు కొట్టుకొని
అవును. అవును.
పచ్చి పసుపు
వేస్తున్నారు.
అవును.
తీసుకొచ్చి కొమ్ములు దంచుకొని
ఓకేనండి. ఇప్పుడు ఆవు మూత్రం కలుపుదాం.
నీకన్నా ముందుకు
తీసుకున్నాం. చేస్తే అది తీసుకొని అట్లా పోతున్నట్టు పోయి.
చక్రవర్తి, ఆవు మూత్రం పోయి
అది
దగ్గరగా తీయమ్మా. ఇలా ఆవు మూత్రము ఒక వంద లీటర్ల నుంచి నూట యాభై లీటర్లు మనకి ఎన్ని కలెక్ట్ అయితే అన్ని పోసుకోవచ్చు. ఇలా చక్కగా అంతా కలిసే విధముగా ఎప్పటికప్పుడు కర్ర పెట్టి సవ్య దిశలో కలుపుకోవాలన్నమాట. ఆవు మూత్రం మడికి నాటు ఆవు మూత్రం అయితే చాలా శ్రేష్టం. ఇప్పుడు అదే విధముగా ఆకులను అమ్మ, టేకాకులే అమ్మ, టేకాకులు అయ్యే
కాదు కాదు.
అంటే మట్టి సాంద్రత పెరుగుద్ది, గాఢత అనేది.
తీసుకుని బండి.
తులసాకులు, జిల్లేడాకులు. ఈ జిల్లేడాకులు పురుగుకి బాగా ఉపయోగపడుతున్నాయి. సీతాఫలం ఆకులేయమ్మా, ఉమ్మెత్తి ఆకులేయమ్మా, వేసేయమ్మా. ఈ ఆకులు కూడా ఒక్కొక్కటి రెండు కేజీల చొప్పున ఈ ఆకులు తీసుకోవాలి.
జామ.
దశపర్ణి అంటే దశ అంటే పది, మన పూర్వీకులు అలా చెప్పారు. మరి మనకి ఎన్ని రకాలు, ఈ పదే కాదు ఇంకా ఎన్ని రకాలు దొరికినా అన్ని రకాలు వేసుకోవచ్చు అన్నమాట.
పర్ణి అంటే పది రకాలు.
జామాకయ్యమ్మ, ఈ జామాకులో ఇంగ్రీడియంట్స్ చాలా బాగుంటుంది అనమాట. ఇది పురుగుని దరిదాపులు కూడా చేరనీయదు. అలాగే గన్నేరాకయ్యమ్మ, అలాగే బొప్పాయి ఆకు అమ్మ, కలబంద కూడా తీసుకో అమ్మ. మనం ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేయకూడదమ్మా. ఇవి అంతా కూడా ఈ ఆకులు ఇవి ఆవు మూత్రంలో నాని నాని ఇందులో ఉన్నటువంటి గుజ్జు మొత్తం కూడా ద్రవ రూపంలో పర్మిటేషన్ జరగాలన్నమాట. ఇదంతా కూడా ద్రవ రూపంలోకి మారుతుంది. ఆ ఇందులో ఉన్న గుజ్జు ఈ ద్రవం అంతా కూడా మన మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. ఒకటి పురుగుని సంహరిస్తుంది, దోమను రానియదు. వీటితో పాటుగా మన మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. అంటే ఒకే దెబ్బకి మూడు మూడు పనితనాలు అన్నమాట. ఒకే బాణానికి మూడు మూడు పిట్టలు రాలిపోయినట్టు మనం వేస్తుంది ఈ ఒక్క ద్రావణమే. మనకు ఉపయోగాలు ఒకటి దోమ, రెండు పురుగు, మూడు పైరు పెరగడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఆ కొడవలు తీసుకోమ్మ, కోద్దాం ఇవి. ఇలా ఉంటే పర్మిటేషన్ తొందరగా జరగదు కాబట్టి అమ్మా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట.
అమ్మా అత్తాకోడలాకు, ఇది అత్తాకోడలాకు, ఇది పురుగుని దరిదాపుల్లో కూడా రానిది. ఇది దోమకు ఉపయోగపడుతుంది, తెల్ల దోమకి. అదేవిధంగా వెనక కొన్ని విషపూరితమైన తేళ్ళు కాట్లు కూడా ఈ ఆకు చాలా ఉపయోగించేవాళ్ళు అనమాట. మందులు లేని టైంలో తేలు కరిస్తే ఈ పసరను కనుక బాగా పసర తీసి ఆ పసరను తేలు కుట్టిన చోట కనుక వేస్తే విషాన్ని హరించే శక్తి ఈ ఆకులో ఉందన్నమాట. అమ్మా ఆ అజారిటిన్ ఉన్న వేపాకు తీసుకోండి. ఈ వేపాకు మడికి ఐదు కేజీలు వేసుకోవాలి. ఇది ఇందులో అజారిటిన్ అని ఒక ఉంటుంది, అజారిటిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఇది ఈ అజారిటిన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే అదొక రకమైన స్మెల్ వస్తుంది. పురుగులు అనేవి దరిదాపులో కూడా అనమాట. ఆ స్మెల్కి ఆ పురుగుకి ఇరిటేషన్ కలుగుతుంది.
కీటకాలు.
ఆ కీటకాలు కూడా దగ్గరకు రావు ఈ ఈ వేపాకుకి. ఐదు కేజీలు అయిందమ్మా. ఇలా ఆకులు వేసుకొని నీట్గా చక్కగా రోజు కూడా రోజు కూడా సవ్య దిశలో పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే అందులో కుళ్ళేటప్పుడు కొన్ని సూక్ష్మజీవులు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ సూక్ష్మజీవులకి ఆక్సిజన్ గాలి తగిలితే ఇంకా ఇవి యాక్టివేషన్ అయ్యి ఇంకా పరిమినే పర్మినేషన్ అంటే కుళ్ళటం అనేది తొందరగా కుళ్ళుతుంది, పర్మిటేషన్ ఈజీగా జరుగుతుంది అనమాట. మనం ఎప్పుడైతే తిప్పుతామో అడుగు ఈ పైకి పైన అడుగుకెళ్ళి మంచిగా ద్రవాలు ఉత్పత్తి అవుతాయి.
రోజు పొద్దున పూట ఒక ఐదు నిమిషాలు, సాయంత్రం పూట రోజుకు రెండు సార్లు నలభై ఐదు రోజులు అమ్మ, నలభై ఐదు రోజులు తిప్పుకోవాలి. నలభై ఐదు రోజులకి అంతా అంతా ఒక ద్రవ రూపంలోకి మారుతుంది. ఈ నలభై ఐదు రోజుల తర్వాత దీన్ని ఒక గుడ్డ సహాయంతో వడగట్టుకోవాలి. వడగట్టుకున్న ద్రావణం మనకి ఒక సీజన్కి సరిపోతుంది. ఒక పంట కాలానికి నాలుగు నెలల పాటు చెడిపోకుండా ఉంటుంది. ఎకరానికి వచ్చేసి పంట పరిస్థితిని బట్టి, పైరును బట్టి అంటే సుమారుగా పది నుంచి పదిహేను లీటర్లు ఈ కషాయం తీసుకొని వంద లీటర్ల నీళ్లు తీసుకొని అందులో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి జస్ట్ ఒక మూడు వందల రూపాయలు కూడా ఖర్చు రాలేదన్నమాట. ఇదంతా కలిపి ఇదంతా కూడా మనకి పెట్టుబడి లేని వ్యవసాయము.
పెట్టుబడి లేని వ్యవసాయం.
నేల దీన్ని ఉపయోగించడం వల్ల వాతావరణంలో పొల్యూట్ కాకుండా కెమికల్ వల్ల మనం స్ప్రే చే కెమికల్ స్ప్రే చేయటం వల్ల కొన్ని మనకి ఉపయోగపడే కీటకాలు చనిపోతున్నాయి. ఉదాహరణకి తేనెటీగ. ఈరోజు తేనెటీగ ఎక్కడ చూసి, ఇదివరకు ఏడ చూసినా తేనెటీగలు ఉన్నాయి, ఇవాళ తేనెటీగ లేడు. తేనెటీగ అనేది రైతుకి మిత్ర కీటకం. తేనెటీగ వల్ల పర్మిటే అంతా కూడా ఒక పువ్వు నుంచి ఇంకో పువ్వుకి జరిగి దానివల్ల దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటివన్నీ కూడా కెమికల్ వల్ల చనిపోతున్నాయి. ఇలా కషాయాలు చేసుకోవటం వల్ల మిత్ర కీటకాలు మనకు వచ్చి మన చేలో ఉన్నటువంటి దోమను కానీ పురుగును కానీ తింటాయి. అయ్యి మనం కెమికల్ వేసేసి మన మిత్ర కీటకాలని మనమే చంపుకుంటున్నాం మన చేతులారా. ఈ ఎప్పుడైతే మనం ఈ కషాయాలు వాడతామో ఈ కషాయాల వల్ల మన చేలో మిత్ర కీటకాలు డెవలప్ అయిపోయి అవి మనల్ని కాపాడతాయి. మనం వాటిని కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. సరేనమ్మా, ఉంటాను. నమస్కారం అమ్మా.
సార్ చెప్పినోళ్ళు లేరు. ఖర్చు లేని వ్యవసాయం కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తాం. నా చుట్టుపక్కల ఉన్న చేల వాళ్ళకు కూడా ఇలాగ చేయమని సలహాలు ఇస్తాను. Thanks అన్న.
సరేనమ్మా.
మేమందరం కలిసి దశపర్ణి కషాయం తయారు చేసాము. దీన్ని వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్న ఉన్నాయి. మీరు కూడా వాడి చూడండి.
ఈ దశపర్ణి కషాయం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఒక పురుగు రానియదు, దోమని దరిచేరనీయదు. పెట్టుబడి లేని వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయం.
పెట్టుబడి లేని వ్యవసాయం,
ప్రకృతి వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయం.
పెట్టుబడి లేని వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయం.